జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. షోడశ సంస్కారాలలో మొదటిదైన గర్భాధాన సంస్కారం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఋతుకాలంలో పర్వరహిత దినాలలో స్వభార్య యందు రమించడం గృహస్థ ధర్మం. ఇది బ్రహ్మచర్య వ్రతమే అవుతుంది. రజస్వల అనంతరం 16 రాత్రులు ఋతుకాలం, మొదటి 4 రోజులు విడవదగినవి. ఈ 16 రాత్రులలో మొదటి 4, 11వ రోజు, 13వ రోజు తప్ప తక్కిన 10 రాత్రులు సంగమానికి ప్రశస్తాలు. సరి రోజులలో భార్యా సంగమం వల్ల పుత్ర సంతతి, బేసి రోజులలో భార్యా సంగమం వల్ల స్త్రీ సంతతి కలుగుతుందని ధర్మశాస్త్రం చెబుతోంది. ఈ విషయం ఆయుర్వేద గ్రంథాలలో కూడా వివరించబడింది. జ్యోతిష్ శాస్త్రం ఒక అడుగు ముందు వేసి పురుషగ్రహయుత దృష్టి లగ్నాలు పురుష సంతతికి, స్త్రీ గ్రహయుత దృష్టి లగ్నాలు స్త్రీ సంతతికి హేతు అవుతాయని కాల నియమము చెప్పింది. ఈ నియమాలు ప్రతి మాసము సంతాన ఉత్పత్తికి ఉపకరించే గర్భాధానానికి సంబంధించి ఉన్నాయి. ప్రజాయై గృహమేదీనాం, ఉత్తమ సంతానం కోసమే గృహస్థాశ్రమ స్వీకరణ చేసేవారట రఘువంశపు రాజులు. అలా ఋతుకాలమందు మాత్రమే సంగమించే వ్యక్తిని నిత్య బ్రహ్మచారిగా గుర్తిస్తోంది ధర్మశాస్త్రం. ఉత్తమ సంతతి వలన భావి పౌరులు సంస్కారవంతులవుతారు. అందువలనే ప్రథమ సంగమానికి మంత్రసహితంగా గర్భాధాన సంస్కారాన్ని ఏర్పరిచారు మన ఋషులు. ఈ గర్భాధాన సంస్కారం దంపతులకు ఉద్దేశించినది కాదు. పుట్టబోయే వ్యక్తికి సంబంధించిన ప్రథమ సంస్కారం. దీనినే పునఃసంధానం అని మరొక పేరు.
గర్భాధాన సంస్కారం వల్ల బీజశుద్ధి, గర్భశుద్ధి, క్షేత్ర సంస్కారం అనేవి జరుగుతాయి. షోడశ సంస్కారాలలో మొట్టమొదటిది గర్భాధానం. సంతానం తల్లిదండ్రుల ఆత్మ, శరీరము, మనస్సు వీటి అంశాలను స్వీకరిస్తుంది. అందువలన తల్లిదండ్రుల స్థూల సూక్ష్మ శరీరాలలో గల దోషాలు పిల్లలకు సంక్రమించకుండా ఉండేందుకు ఆ దంపతులకు సంతాన జనన కాలానికి మన శరీరాదులకుండే పశుభావం తొలగి సాత్వికమైన దైవభావం కలిగేందుకు ఈ సంస్కారం అనేది నిర్దేశించబడింది. భగవద్గీతలో ధర్మ విరుద్ధో భూతేషు కామోస్మిం భరతార్షభ, ధర్మ విరుద్ధం కాని కామం నా స్వరూపం అన్నాడు కృష్ణ భగవానుడు. ఉత్పాదక శక్తి భగవత్ శక్తి కావడం వల్ల అది సంతతిని కలిగించడానికి సాత్వికమైన భావనాయుతం కావాలి. అలాంటి కామం భగవద్విభూతి. తల్లిదండ్రులు ధర్మబుద్ధి కలవారి ధార్మికమైన సంతతిని పొందడానికి జరిపే కామకేలి కూడా ప్రపంచానికి.